Bharatiya Janata party జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నేను నామ్ రామ్రెడ్డిని, భారతీయ జనతా పార్టీ పరిగి ఎలక్షన్స్ కోసం రాష్ట్ర పార్టీ నుంచి ఇన్ఛార్జికి వచ్చాను. రాష్ట్రీయ వానర సేన అని దేవాలయ భూముల కాపలాదారులనే ఒక సంస్థకు నేను అధ్యక్షుడిని. ఈరోజు నేను పరిగి పొమ్మన్నప్పుడు ఫస్ట్ ఆలోచించిన, పరిగిలో ఏమీ లేదు, మనకు పార్టీ చాలా వీక్ ఉంది. కానీ వచ్చిన తర్వాత చూస్తే ప్రజల స్పందన చూస్తే మాత్రం 100% పరిగి మేయర్ కూడా భారతీయ జనతా పార్టీ గెలుచుకోవడానికి అత్యధిక శాతం అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారో వారు మాట్లాడుతున్న మాటలు 2 సంవత్సరాలు అయింది అధికారం వాళ్ళకు వచ్చి, రైతులకు 4 సార్లు ఇవ్వవలసిన రైతు బంధును 2 సార్లు ఇచ్చి 2 సార్లు ఎగ్గొట్టిండు. ఏం చెప్పినా రోజు కూత, రోజు పొద్దున కొత్తది చెప్తుంటాడు. ఇప్పుడు స్కూల్లో చదువుతున్న కాలేజీ పిల్లలకు, ఇంటర్ పిల్లలకు స్కూటీలు ఇప్పిస్తా అన్నాడు, తులం బంగారం అన్నాడు. అయిన తర్వాత 2500 మహిళలకు అన్నాడు, 4000 రూపాయలు పెన్షన్ పెంచుతా అన్నాడు. కానీ ఏది చేయకుండా ఓన్లీ మాటలు చెప్పాలి, తిట్టాలి, పేగులు మెడకేసుకుంటా. ఆల్రెడీ ఆయన చెప్పిండు ప్రజలు మోసం చేస్తేనే నమ్ముతారని. కానీ ఏదైతే ఈరోజు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఏ పార్లమెంట్ సభ్యులు చేవెళ్ళే అవినీతి లేని, మరక లేని, ప్రజలకు ఉట్టి హామీ లేకుండా ఏదన్నా హామీ ఇస్తే దాని మీద నిలబడేటటువంటి వ్యక్తి ఒక ఉన్న పార్లమెంట్ సభ్యులందరిట్లలో కూడా అన్ని పార్టీలలో 17 మందిలో వీరొక్కరే అలాంటి వ్యక్తిత్వం గల వ్యక్తి. అయిన తర్వాత నేను కోరుతున్నది ఏంటంటే ఈరోజు విశ్వేశ్వరరెడ్డి గారు మధ్యాహ్నం 100 కోట్లు ఈడ నిజంగా కూడా పరిగి ప్రజలు చైర్మన్ను కౌన్సిలర్లను మెజార్టీ గెలిపిస్తే 100 కోట్లు తెచ్చి ఈ యొక్క పరిగిని డెవలప్ చేస్తా అని చెప్పిండు. మాటిస్తే మనమతిప్పనటువంటి మనిషి, వారు మాట ఇవ్వరు. ఇచ్చిర్రంటే సెంట్రల్కి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో పరిగికి నేను అయిన తర్వాత ఈరోజు నేను గత వారం రోజుల నుంచి ఇక్కడ ఉండి చూస్తున్నా ఏందండి, 40 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఎక్కడ చూసినా ఇంత పెద్ద విలేజ్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు. చూస్తే ఎక్కడి ఒక్కడ దోమలు, రోడ్లు అధ్వానమైన పరిస్థితి. ఇలా చెప్పుకునే నాయకులు, పాత నాయకులు, కొత్త నాయకులు, టీఆర్ఎస్, బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు చెప్తారు మేము డెవలప్ చేసి, ఏం డెవలప్ చేసి ఛాలెంజ్ చేస్తున్నారు, రమ్మనండి. ఈ యొక్క మున్సిపాలిటీ పరిగి మున్సిపాలిటీలో అపరిష్కృతంగా అయిన తర్వాత దోమల నిలయం, కంపు వాసన, రోడ్లు అధ్వానమైన రోడ్లు, ఇలాంటివి ఏ ఉండి ఇంకా కూడా వాళ్ళు చెప్పుకోవడానికి కొంచెం ఇది ఉండాలి. మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. ఒకసారి నేను సామెత ఉంది, ఆవుకు దున్నపోతు గడ్డి వేసి బర్రెకు పాలు విన్నట్టుంది. మాకు ఓటేయక మా డెవలప్మెంట్. మేము మోడీ గారు నాయకత్వం కేంద్రం వల్ల ప్రభుత్వం వల్ల ఉంది. ఈరోజు గ్రామ పంచాయతీలకు కానీ ఎక్కడికి ఏ డెవలప్మెంట్ ఉందంటే కూడా సీసీ రోడ్లు ఆగుతున్నాయంటే central government funds, national highways. ఈరోజు నేషనల్ హైవేస్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అయిన తర్వాత ఇక్కడ ఏదైనా డెవలప్ జరుగుతుందంటే ఓన్లీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులతోటే. సర్పంచ్లకు ఇవాళ ఇచ్చిరంటే సంతోషం కొడుతున్నారు. అది ఎవరు ఇచ్చిరా? 15 15th finance commission అంటే సర్పంచ్లకు పైసలు వచ్చినట్టు మేము ఇచ్చినామని చెప్తాడు. ఎంత అబద్ధాలు మాట్లాడ నేర్చుకున్నారంటే అబద్ధాలనే 10 సార్లు చెప్తే నిజమైద్ది అనేది వీళ్ళు నమ్మిన సిద్ధాంతం. రేవంత్ రెడ్డి గారు కానీ కేసీఆర్ గారు, మేము ఒకటే కోరుతున్నాం, మీరు ఇక్కడ గెలిపించండి. మా యొక్క పార్లమెంట్ సభ్యులు విశ్వేశ్వరరెడ్డి గారు దీనికి 100 కోట్లు లేకపోతే నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓటు అడగం. మాకు మెజార్టీ గెలిపించారంటే మెజార్టీ చైర్మన్ రాకపోతే మేమేం చేయలేము, ఫండ్స్ తేవలేము. వాళ్ళు సహకరించకపోతే, ఎమ్మెల్యే సహకరించకపోయినా మున్సిపల్ చైర్మన్ సహకరిస్తే 100% తెస్తాం. ఆ యొక్క ధీమాతోటి మేము ప్రజలను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు చూడండి, అందరినీ చూసిరు, కాంగ్రెస్ను చూసిరు, తెలుగు ఎన్టీఆర్, ఒకసారి భారతీయ జనతా పార్టీకి కూడా పరిగిలో అవకాశం ఇచ్చి మున్సిపల్ ఎలక్షన్లో గెలిపిస్తే మా యొక్క సామర్థ్యం ఏంది, మేము చేసే పని ఏంది అనేది కూడా తెలుస్తుందని. అవినీతి లేని పరిపాలన, పక్షపాతం లేని పరిపాలన, ఏదైతే మాట ఇచ్చినో మాట మీద నిలబడేటువంటి వ్యక్తిత్వం ఉన్నట్టు వ్యక్తి సారథ్యం వల్ల మీరు అందరూ ఈ యొక్క మున్సిపాలిటీ భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరికి కూడా చేతులెట్టి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై. బీజేపీ బీజేపీ బీజేపీ.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.